ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. A one top quality గల గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకొచ్చామండి. హెవీ సైజులు అండి మన డైరీ ఫామ్లో ఉన్న గేదెలు అన్నీ కూడా. ఇప్పుడైతే ఇరవై ఐదు గేదెలు ఉన్నాయండి మన డైరీ ఫామ్లోని. ఎవరికైనా కావాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఈ వీడియో ఎవరైనా రైతులు చూసేవారు ఉంటే లాస్ట్ వరకు కూడా చూడండి. మొత్తం ఇరవై ఐదు గేదెలను కూడా ఈ వీడియోలో చూపించడం జరుగుతుందండి. నెంబర్ వన్ గేదెలను అయితే మన డైరీ ఫామ్లో అయితే తీసుకొచ్చామండి. వీటి పాలు విషయానికి వస్తే రోజుకు పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే ఉన్నాయండి. ఈనేసిన గేదెలు కావాలి అనుకుంటే మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే చీవిడి గేదెలు తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ము విషయంలో కానీ గుడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఇరవై రోజుల్లో గేదెను మార్చి గేదెని ఇవ్వడం జరుగుతుందండి. అలాగే పాలు కూడా పదిహేను రోజులు గ్యారంటీ ఇస్తామండి. మన అన్న పాలు అవ్వకపోయినట్లయితే గేదెను మార్చి గేదెను కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఆంధ్ర తెలంగాణ రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. మీరు కేవలం డీజిల్ నిమిత్తానికి ఇస్తే రెండు తీసుకున్న, ఐదు తీసుకున్న, పది తీసుకున్న మీరు కేవలం డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నేషనల్ హైవే మీద ఉంటుందండి. మాది రాజమండ్రి దాటగానే నేషనల్ హైవే మీద ఉంటుందండి. రాజమండ్రి నుంచి మన డైరీ ఫామ్కి ముప్పై ఐదు కిలోమీటర్లు అండి. ఎవరైనా వచ్చేవారు ఉంటే ఆ నెంబర్ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు రావచ్చండి. అలాగే వీటి రేట్ల విషయానికి వస్తే లక్ష నుండి లక్ష యాభై వరకు ఉన్నాయండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. A one top quality గేదెలు అయితే మన డైరీ ఫామ్లోకి అయితే వచ్చేయండి. గేదెల రేటు కూడా లక్ష నుంచి స్టార్టింగ్ అయ్యి మనకి లక్ష యాభై లక్ష అరవై వరకు ఉన్నదండి. మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందండి.